అనకాపల్లి జిల్లా అనకాపల్లి లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు అనకాపల్లిలో సుపరిపాలన సంబరాలు అంబరాన్నంటాయి. సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడై ఏడాది అనే నినాదంతో అనకాపల్లి పట్టణంలో సుపరిపాలన సంబరాలు అత్యంత ఘనంగా జరిగాయి. స్థానిక రింగ్ రోడ్ జంక్షన్ మొదలుకొని జనసేన పార్టీ కార్యాలయం వరకు ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ పోటీల్లో వంద మంది మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. జగన్ రెడ్డి నిరంకుశ పాలన ముగిసి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కూటమి నేతలు భారీ స్థాయిలో ముగ్గులు పోటీలతో సంక్రాంతి శోభ, బాణాసంచా కాల్చి దీపావళి పండుగ ఉట్టిపడేలా సుపరిపాలన సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి మాట్లాడుతూ, చెడుపై మంచి గెలిచి ఒక నిరంకుశ పాలన సాగించిన వ్యక్తిని గద్దెదించి ఏడాది గడిచిందని, దీనికి గాను అనకాపల్లి నియోజకవర్గంలో పండుగ నిర్వహిస్తున్నామని, అధికార గర్వంతో విర్రవీగుతున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా పవన్ కళ్యాణ్ ఎంత కృషి చేశారో మనందరికీ తెలుసునని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయన అనుభవాన్ని ఉపయోగించి కూటమితో కలిసి నడిచి ఈ విజయానికి దోహదపడ్డారని, ఈరోజు వెన్నుపోటు అని మాట్లాడుతున్న జగన్ మొదట ఆయన తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచారని, ఆయనని నమ్ముకున్న ఏ ఒక్కరూ బాగుపడలేదని, వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో కేవలం ఆయన స్వలాభం మాత్రమే చూసుకున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా వంద శాతం అమలు చేస్తామని కొణతాల రామకృష్ణ ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే అనకాపల్లి నూకాంబిక అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా చేసి అత్యంత ఘనంగా నిర్వహించారని అన్నారు. అలాగే నియోజకవర్గం అభివృద్ధికి దాదాపుగా నూట ముప్పై కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చారని, రామకృష్ణ గారి విజయానికి కృషి చేసిన పీలా గోవింద సత్యనారాయణ, ఎంపీ సీఎం రమేష్, బుద్ధా నాగజగదీష్, మల్లా సురేంద్రకి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
చెడుపై మంచి గెలిచిన రోజు, అలాగే సైకో మీద ప్రజలు గెలిచిన రోజు. ఐదు సంవత్సరాలు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎంత నరకం చూపించాడో ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి కరెక్ట్గా ఇదే రోజు బుద్ధి చెప్పారు. ఇచ్చిన పది హామీల్లో ఏ హామీ కూడా నిలబెట్టుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే వెన్నుపోటు అంటున్నాడు, మీకు అందరికీ తెలుసు. కనీ పెంచిన తల్లికే వెన్నుపోటు పొడిచాడు, అలాగే సొంత చెల్లికే వెన్నుపోటు పొడిచాడు. అతను తప్ప గవర్నమెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరూ బాగుపడిన సందర్భం లేదు. అందుకే మీకు గత ఎలక్షన్ అప్పుడు క్యాన్వాసింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ నిన్ను అధపాతాళాన్ని తొక్కుతానని. అలాగే అధపాతాళానికి ఆయన తొక్కారు. చంద్రబాబు నాయుడు గారు తన సీనియారిటీని అంతా ఉపయోగించి లోకేష్ గారు అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఈరోజు పాడైపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముందు ముందు ఏవైతే ప్రకటించారో అన్నీ కూడా నెరవేరుస్తూ అద్భుతంగా జనాలందరినీ కూడా జనరంజకమైన పరిపాలన సాగుతుంది. ఈ విధంగా జన సైనికుడు అందరూ కూడా, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఇదే రోజు మనం విజయ విజయోత్సవాలు నిర్వహించుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దీపావళి సంక్రాంతి వచ్చేలాగా వేడుకలన్నీ కూడా చేయమని ఆయన ఆజ్ఞాపించడం జరిగింది. ఇక నుండి క్యాలెండర్లో రెండు సంక్రాంతులు రెండు దీపావళులు ఉంటాయి. అలాగే కూటమి అందరూ కూడా ప్రత్యేకంగా ఇవన్నీ కూడా నరకాసురుని ఎలాగైతే వధించామో ఈ జగనాసురుని కూడా అలాగే వధించి మేము ముందుకు వెళ్తాం. అందరూ కూడా కొణతాల రామకృష్ణ గారి విజయానికే కృషి చేసిన తెలుగుదేశం నాయకులు పెద్దలు పీలా గోవింద సత్యనారాయణ అయితే కానీ, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే బుద్ధ నాగ సత్యనారాయణ గారు, బుద్ధ నాగజగదీష్ గారు, అలాగే మల్ల సురేంద్ర గారు, అలాగే ఇప్పుడు మండల అధ్యక్షుడు బాబీ గారు కానీ అందరూ కూడా, అలాగే కొణతాల రామకృష్ణ గారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూటమి సభ్యులకు, అలాగే అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన అనకాపల్లి ప్రజలకు, రికార్డు స్థాయిలో మా మెజార్టీ ఇచ్చిన మన అనకాపల్లి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే నూట ముప్పై కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి మేము తీసుకురావడం జరిగింది. అలాగే కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా తేవడం జరిగింది. అలాగే ఎంత భారీగా నూకాలమ్మ జాతర చేసామో మీకు అందరికీ తెలుసు. అలాగే ముందు ముందు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మొత్తం ముందు ముందుకెళ్ళి ఎన్నో ప్రజా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
జై కొణతాల.